గణపతి కోసం అందమైన గరికమాలను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఒక ప్యాడ్ లాంటిది తీసుకుని దానికి రెండు వైపులా రెండు క్లిప్పులు పెట్టుకున్నాను. ఇలా ఒక వైపు క్లిప్కి దారాన్ని ఇలా ముడివేసుకోవాలి. రెండో వైపు క్లిప్కి కూడా ముడివేసిన తర్వాత రెండో దారాన్ని తీసుకుని ఇలా ఈ చివర రెండు ముళ్ళు వేసుకోవాలి. కొంచెం దలసరిగా ఉన్న దారం అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మాల కట్టడం మొదలు పెట్టాలి. ఈ దారపు రీల్ దగ్గర మనకు అవసరమైనంత ఉంచుకుని మిగిలింది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గరికని ఏరుకోవాలి. దీనికే మనకు ఎక్కువ సమయం పడుతుంది. కట్టడం సులువుగానే అయిపోతుంది, కానీ ఈ గరికంతా శుభ్రపరచుకుని ఇలా సమానంగా తీసి పెట్టుకోవడానికే టైం ఎక్కువ పడుతుంది. ముందు మనం ఇది పక్కన శుభ్రం చేసి పెట్టుకుంటే కనుక చాలా ఫాస్ట్గా కట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 15 వరకు గరిక కాడల్ని తీసుకున్నాను. ఈ వేళ్ళు లాంటివి ఉంటే కట్ చేసుకోవడం, బాలేని వాటిని తీసేయడం, ఇలా సెగ్రిగేట్ చేసుకుని ఇలా మనం తీసి పెట్టుకున్న దాన్ని ఇక్కడ రెండు దారాలకి మధ్యలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఈ పై దారాన్ని ఇలా అడుగు దారంలోంచి లాగి ముడి వేయాలి. మనం పూలు మాల కట్టుకున్నట్టే అనమాట. కాకపోతే చేత్తో కాకుండా ఇక్కడ మనం ఈ ప్యాడ్ సహాయంతో కడుతున్నాం. ఇలాగే ఇంకొక బంచ్ కూడా తీసుకుని ఇలా అడుగు దారం పైన పెట్టి పై దారాన్ని ఇలా వేసి లాగాలి. ఇలాగే మనం మొత్తం అంతా కూడా కట్టుకోవాలన్నమాట. ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా అడుగు దారంపై పెట్టి పైనుంచి దారం వేసి లాగేయడమే. ఇలా కట్టుకునేటప్పుడు మనకు పై దారం అయిపోయింది అనుకోండి ముడి వేసుకోవచ్చు, అడుగు దారం అయిపోయినా కూడా మళ్ళీ ముడి వేసుకోవచ్చు. ఇలా అంతా ఫినిష్ అయిన తర్వాత ఈ చివర్లో ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఒకసారి కట్ చేసుకుంటే మనకు చాలా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ ముందు రోజు కట్టిన మాలను ఇలా రోల్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచాను. మర్నాడు రెండింటిని జత చేశాను అన్నమాట. ఇలా అంతా ఫినిష్ అయిన తర్వాత దీనికి పువ్వులు కూడా కలిపితే బాగుంటుందేమో అనిపించింది. అందుకే నేను ఇక్కడ చామంతులు గులాబీలు తీసుకున్నాను. ఇక్కడ మనం ఎక్కడైతే మాల కట్టాం కదా దారం వచ్చింది, అక్కడ ఇలా పువ్వు పెట్టుకుని అడుగు నుంచి సూది సహాయంతో ఇలా గుచ్చి మళ్ళీ పైనుంచి అడుగు తీసుకోవాలి. ఇలా ఒక చామంతి ఒక గులాబీ పెట్టుకుంటూ నేను మొత్తం దండ అంతటికీ కూడా పువ్వులను అటాచ్ చేశాను. ఇంకా కొంచెం మిగిలింది. పూర్తయింది ఎలా ఉందో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇక్కడ వరకు గుచ్చాను కదా, ఎలా ఉందో. ఈ పూలు పెట్టకపోయినా కూడా మీకు గరికమాల సిద్ధమైనట్టే. కాకపోతే ఇంకా అందంగా ఉంటుందని నేను ఇలా పూలను కూడా జత చేశాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. గణపతికి అలంకరించిన తర్వాత కూడా చాలా నిండుగా ఉంది.